తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ని తీసుకోవడం జరుగుతుంది. సో ఈ అప్లికేషన్ అనేది ఎలా రాయాలో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ అప్లికేషన్ లింక్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉంది, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఈ అప్లికేషన్కి జత చేయవలసినవి ముందుగా చూస్తే తప్పనిసరిగా మీరు గ్రూప్ ఫోటో అనేది ఉండాలి, కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి సంబంధించి రేషన్ కార్డులు మొత్తం ఉండాలి. సో ఇక అప్లికేషన్ ఫిలప్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా కుటుంబ పెద్ద వివరాలు అనేవి ఫిలప్ చేయవలసి ఉంటుంది. ఇది కొత్తగా రేషన్ కార్డు పెట్టుకున్న వారికి మాత్రమే. సో మార్పులు చేర్పులుగా ఇంకొకటి ఉంటుంది, అది నేను తర్వాత చెప్తాను. అభ్యర్థి పేరు అంటే ఇక్కడ ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో వాళ్ళ యొక్క పేరు పెట్టుకోవాల్సి ఉంటుంది. భార్య కానీ భర్త కానీ ఉంటారు. మ్యాక్సిమం పథకాలు అనేవి హౌస్ హోల్డ్ పెద్ద భార్య అయి ఉండాలి. సో ఆమె పేరు అయితే రాయండి. నేను ప్రజెంట్ భర్త పేరు అయితే రాస్తున్నాను. ఇక్కడ అభ్యర్థి యొక్క తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ అడుగుతుంది. మీరు భార్య పేరు పెడితే మాత్రం భర్త పేరు రాయండి, తండ్రి పే తండ్రి దగ్గర పేరు మాత్రం ఒకవేళ భర్త పేరు రాస్తే మాత్రం తండ్రి పేరు రాయండి. సెల్ నెంబర్ అయితే వేయండి, కంపల్సరీగా పనిచేస్తుండాలి, దానికి మెసేజ్ వస్తుంది. ఇక అదేవిధంగా రేషన్ కార్డ్ టైప్స్ ఉంటాయి. Pink ration card, white ration card. మీకు మ్యాక్సిమం వైట్ రేషన్ తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే పథకాలు వస్తాయి కాబట్టి తెల్ల రేషన్ కార్డు కోసమే అప్లై చేసుకోండి. పింక్ రేషన్ కార్డు కూడా ఉంటుంది. సో అది కొంచెం మీకు లేట్ అవుతూ ఉంటుంది, ఆ పథకాలేను కొంచెం రావచ్చు రాకపోవచ్చు. ఇక నెక్స్ట్ అభ్యర్థి యొక్క అప్లికేషన్ ఫే మేలా ఫీమేలా ఉంటుంది. ఒకవేళ మేల్ అయితే మేల్ పెట్టండి, ఫీమేల్ అయితే ఫీమేల్ రాయండి. అభ్యర్థి చదువు అని ఉంటుంది. ఒకవేళ చదవకపోతే డాష్ అని పెట్టేయండి. చదివితే మాత్రం ఎంతవరకు చదివారో అంతకు సంబంధించి రాసేయండి. పా టెన్త్ పాస్ అయితే పాస్, ఫెయిల్ అయితే ఫెయిల్. గ్రూప్ ఫోటో అనేది కంపల్సరీగా ఉండాలి. గ్రూప్ ఫోటో అనేది మీకు రేషన్ కార్డులో ప్రింట్ అయి వస్తుంది. ఇక పుట్టిన తేదీ అనేది రాయాలి. పుట్టిన తేదీ ఆధార్ కార్డులో కొంతమందికి సంవత్సరం మాత్రమే ఉంటుంది. సంవత్సరం ఉంటే మాత్రం ముందు ఒకటి ఒకటి వేసేయండి, అంటే సున్నా ఒకటి సున్నా ఒకటి. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ రాయండి. ఒకవేళ ఒరిజినల్ది డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఆధార్ కార్డులోది అది రాసేయండి. ఇక కులం వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ బీసీ ఉంటుంది, మైనార్టీ. మీరు ఏ కులానికి చెంది ఉంటారో ఆ కులాన్ని సెలెక్ట్ చేసుకోండి. వార్షిక ఆదాయం అంటే సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది అనేది మ్యాక్సిమం ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీరు తీసుకుంటే తొంభై వేల రూపాయల వరకు మీ సేవ తహసీల్దార్ వారు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక చిరునామా, చాలామంది పెళ్లి చేసుకుని కొత్త జంటలైతే మహిళ యొక్క ఆధార్ కార్డులో అడ్రస్ అనేది వేరు ఉంటుంది. సో తల్లి వారి ఇంటి కార్డు దగ్గర ఉంటుంది. భర్త దగ్గర మీరు అడ్రస్ మార్చుకున్న తర్వాతనే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. ఆ అడ్రస్ భర్త దగ్గర ఏదైతే ఉంటారో ఆ అడ్రస్ మాత్రమే రాయండి. ఆ జిల్లాలోనే, ఆ మండలంలోనే, ఆ గ్రామంలోనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ జిల్లా, మండలం, గ్రామం, వీధి పేరు తెలిస్తే వీధి పేరు రాయండి, లేకపోతే తెలియకపోతే వదిలేసేయండి. కొన్ని ల్యాండ్ మార్క్ గుర్తుంటాయి కదా, ఆంజనేయ స్వామి గుడి దగ్గరని, బడి దగ్గరని ఏదో ఉంటుంది, అదైతే రాసేయండి. క్లస్టర్ నెంబర్ తెలిస్తే రాయండి, లేకపోతే నో ప్రాబ్లం వదిలేసేయండి. ఇక పిన్ కోడ్ అనేది కూడా మీ ఆధార్ కార్డు మీద ఉంటుంది. ఆ ఆధార్ కార్డు మీద ఏదైతే ఉంటుందో అది క్లియర్ కట్గా అక్కడ రాసేయండి. ఇక కుటుంబ సభ్యుల వివరాలు ఉంటుంది. ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాల్లో మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు అయితే ఉంటారో అంతమందికి సంబంధించి ఇక్కడ నెంబర్లు వేసుకొని అక్కడైతే రాసేయండి. నేను ప్రజెంట్ ముగ్గురు ఉన్నారు కాబట్టి ముగ్గురికి సంబంధించి రాస్తున్నాను. సో ఇక్కడ పైన భర్త పేరు రాస్తే ఇక్కడ భార్య పేరు మాత్రం రాయండి. పైన భార్య పేరు రాస్తే మాత్రం ఇక్కడ భర్త పేరు మాత్రం రాయండి. సో ప్రజెంట్ నేను పేర్లు ఏవి రావట్లేదు, కేవలం భా ఎక్కడ ఏం పేరు రాయాలనేది రాస్తూ ఉన్నాను. ఇక్కడ మొదట భార్య పేరు రాసినప్పుడు ఆమె పేరు, అదేవిధంగా కొడుకు పేరు, ఆ తర్వాత కూతురు పేరు అనేది వరుసగా రాసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ దరఖాస్తు దానికి సంబంధం అనేది ఉంటుంది కదా. సో ఇక్కడ భార్యకు పేరు ఉంటే భార్య, కొడుకు పేరు ఉంటే కొడుకు, కూతురు ఉంటే కూతురు, ఇలా రాసేయండి. మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ అని పెట్టేసేయండి. జస్ట్ ఎం అని పెట్టొచ్చు, ఎఫ్ అని పెట్టొచ్చు. ఒకవేళ పురుషుడు స్త్రీలను కూడా మీరు పెట్టేయచ్చు. ఇక ఆధార్ కార్డులో మాత్రం తప్పనిసరిగా డేట్ ఆఫ్ బర్త్ ఉంటే రాయండి, లేకపోతే మాత్రం డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇలా జీరో జీరో వన్ అని రాసి పెట్టేసేయండి. ఇక పిల్లలకైతే మాత్రం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే మాత్రం కంపల్సరీగా అటాచ్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోతే తీసుకోండి. ఇక ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కంపల్సరీగా ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డ్ నెంబర్లు అనేది ఇక్కడ రాసేయవలసి ఉంటుంది. నేనైతే ప్రైవసీ ఇష్యూస్ వల్ల ఆధార్ కార్డ్ నెంబర్ పూర్తిగా రాయట్లేదు, కేవలం కొన్ని నెంబర్స్ మాత్రమే ఇక్కడ మీకు డిస్ప్లే కోసం ఎగ్జాంపుల్గా రాస్తూ ఉన్నాను. సో ఇలా మీరు మీ యొక్క అప్లికేషన్ అనేది కంపల్సరీగా రాయాలి. పిల్లలకి డేట్ ఆఫ్ బర్త్ అప్లికేషన్ కంపల్సరీగా పెట్టాలంటే కంపల్సరీగా పెట్టాలండి. డేట్ ఆఫ్ బర్త్ అనేది పిల్లలు రేషన్ కార్డులు యాడ్ అవ్వాలంటే కంపల్సరీగా ఉండాల్సిందే. ఎందుకంటే అక్కడ ఏజ్ని బట్టే మనకి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయడానికి అవకాశం ఉంది. పెద్దవారికి అయితే మాత్రం ఒకవేళ ఉన్నా లేకపోయినా తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక అభ్యర్థి సంతకం ఉంటుంది. ఎవరైతే అప్లికెంట్ ఉంటారో, అప్లై చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ యొక్క పేరు అనేది రాసి ఇక్కడ సంతకం అనేది చేయాలి. ఏలు ముద్ర వేస్తే మాత్రం నిశానిని పెట్టి రాయాల్సి ఉంటుంది. ఇక ఈ అప్లికేషన్తో పాటు జత చేయాల్సినవి ఆధార్ కార్డు ఎవరైతే అప్లై చేస్తున్నారో అతనిది, అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు, గ్రూప్ ఫోటోని కంపల్సరీగా పెట్టాలి. అదేవిధంగా మనకి date date of birth certificate ఏదైతే ఉంటుందో పిల్లలకి యాడ్ చేస్తుంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా మీరు అటాచ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. గ్రూప్ ఫోటో అనేది కంపల్సరీగా పెట్టండి. ఆ గ్రూప్ ఫోటోనే మీకు రేషన్ కార్డు మీద వస్తుందన్నమాట. సో ఇది కొత్తగా తెల్ల రేషన్ కార్డుకి అప్లికేషన్ ఫ్రంట్ నింపడం. ఇక మీరు ఈ అప్లికేషన్ అనేది ఇస్తున్నారు కదా, దీనికి సంబంధించి మీకు రిసిప్ట్ అనేది ఇవ్వాలి కాబట్టి అధికారులు అయితే మీ అప్లికేషన్ తీసుకున్న తర్వాత మీకు ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అనేది వేస్తారు, అంటే సంఖ్య అనేది వేస్తారు. ఆ తర్వాత వార్డు నెంబర్లు ఏ వార్డులో అయితే మీకు వార్డు సభ లేదా గ్రామ సభ జరుగుతుందో ఆ సభకు సంబంధించి నెంబర్ అనేది వేయడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో ఆయన పేరు, ఆయనకు సంబంధించి తండ్రి పేరు, ఈ నుండి రేషన్ కార్డు కొరకు సమర్పించిన దరఖాస్తు స్వీకరించడమైనదని ఆ అధికారి అయితే సంతకం చేసి మీకు ఇస్తారనమాట. ఏ వార్డులో ఏ వార్డు నెంబర్లో జరిగింది, మున్సిపాలిటీ ఏంటి, మండలం ఏంటి, జిల్లా ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ఫిలప్ చేసి మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఏ తేదీన మీకు ఈ ఏదైతే పరిశీలన కానీ లేదా అప్లికెంట్ తీసుకోవడం కానీ ఉంటుందో ఆ డేట్ అనేది ఇక్కడ వేస్తారు. ఎవరైతే అధికారి వస్తారో, ఆఫీసర్ వస్తారో ఆయన అక్కడ సంతకం చేసి ఆయన పేరు రాసి మీకైతే ఈ అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ దరఖాస్తు సంఖ్య ఏదైతే ఉందో ఈ దరఖాస్తు సంఖ్య అనేది మీకు నెంబర్ చెప్తారనమాట. అది మీరు మీ దగ్గర అయితే పెట్టుకోండి. అదేవిధంగా మీరు స్టేటస్ చెక్ చేసుకోవాలంటే మాత్రం మీరు స్టేటస్ చెక్ చేసుకోవడానికి మీకు ఏదైతే మీ ఆధార్ కార్డు అప్లై చేస్తూ ఉంటారో ఆధార్ కార్డు నెంబర్ మీద మీకు ఒక ఐడి అనేది జనరేట్ అవుతుంది. ఆ ఐడిని మీరు తీసుకొని జాగ్రత్తగా పరుచుకోవాలి. ఆ ఐడిని మీకు స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఉంటుంది. ఆధార్ కార్డుని మీరు మ్యాండేటరీగా తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా మీరు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకొని ఉండండి. ఎవరి ఫోన్ నెంబర్ అయినా పర్లేదు, కుటుంబ సభ్యుల్లో ఎవరిదైనా కానీ పెట్టుకోవచ్చు. కంపల్సరీగా అది పనిచేస్తూ ఉండాలి. ఓటీపీలు అయితే ఒకవేళ వస్తే మాత్రం నో ప్రాబ్లం, రాకపోతే మాత్రం కంపల్సరీగా అది పనిచేసేటట్టు చూసుకోండి. ఆ ఆధార్ కార్డులు మాత్రమే, ఆ ఫోన్ నెంబర్ మాత్రమే మీరు లైఫ్ లాంగ్గా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కొత్త రేషన్ కార్డుకి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ, అప్లికేషన్ రాసే విధానం. ఇక ఈ అప్లికేషన్ రాసిన కాడ నుంచి మనకి ఎప్పుడు కొత్త కార్డులు వస్తాయని చాలామంది అయితే అడుగుతున్నారు. అప్లికేషన్ పెట్టిన తర్వాత మీకు కొత్త కార్డ్స్ అనేవి ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల్లోపు మీకు అప్రూవల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో అప్రూవల్ అయిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డులు అయితే జారీ అవుతాయి. మీకు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్నందుకు అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఆ అప్లికేషన్ అనేది మీరు మీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. అప్లికేషన్ నెంబర్ వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డు మీ సేవ సెంటర్ ద్వారా కానీ లేదా మీ గ్రామ సభల ద్వారా కానీ అవి అయితే మీకు మళ్ళీ పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది మొత్తం అప్లికేషన్ ప్రాసెస్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫర్దర్గా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో దాని మీద ఒక వీడియో అయితే చేస్తాను. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేయండి. మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. అదే ఈ అప్లికేషన్ లింక్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ లింక్ అనేది ఓపెన్ చేసుకొని మీరు అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది మొత్తానికి తెల్ల రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ప్రాసెస్. ఈ అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సభలు అనేవి జరుగుతాయి, అక్కడ కూడా ఇవ్వచ్చు. లేదా మీరు ఇప్పుడే అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం పింక్ రేషన్ కార్డు కోసం మీ సేవా కేంద్రాల్లో ఇప్పుడైతే అప్లికేషన్ పెట్టుకోవడానికి అవైలబుల్గా ఉంది. ఒకసారి మీ మీ సేవ దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకోండి. అక్కడ కూడా మీకు అప్లికేషన్ పెడుతున్నారంటే పెట్టుకోండి, లేకపోతే ప్రజా పాలన భాగంగా గ్రామ సభలు జరిగినప్పుడు అక్కడ అప్లికేషన్ పెట్టుకోండి. సో ఇది టోటల్గా ఉన్న సమాచారం.